ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీబీ జట్టు దుమ్ము దులిపేస్తుంది. ఈసారి టైటిల్ కొట్టాలనే దృఢ సంకల్పంతో తీవ్రంగా కష్టపడుతుంది. నిన్న లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో విధ్వంసకర బ్యాటింగ్ చేసింది. రెండు వందల ఇరవై ఎనిమిది టార్గెట్ను అలవోకగా ఛేదించింది. మరో ఒకటి పాయింట్ రెండు ఓవర్లు మిగిలి ఉండగానే టార్గెట్ను ఛేదించింది. దీని ఫలితంగా పాయింట్ల పట్టికలో టాప్ రెండో స్థానంలోకి చేరుకుంది. దీంతో ఆర్సీబీ ఈసారి కప్పు గెలుస్తుందని అభిమానులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. మరోవైపు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ట్రోఫీని ఆర్సీబీ దక్కించుకుంటుందా? విరాట్ కోహ్లీ చేతికి కప్పు అందనుందా? పద్దెనిమిదేళ్ల నిరీక్షణకు ఇక తెరపడనుందా? ఫ్యాన్స్ కాలర్ ఎగరేసే రోజు అతి దగ్గరలో ఉందా అనే పలు ప్రశ్నలపై chatgpt metaai ఆసక్తికర విషయాలు పంచుకుంటున్నాయి. ఈ సీజన్ ఆర్సీబీ జర్నీ ఇంప్రెసివ్గా ఉంది. ప్రధాన జట్లతో గెలవడం తేలికైన విషయం కాదు. అందుకు కన్సిస్టెన్సీ, రెసిలియన్స్ వంటివి ప్రధాన కారణం. స్పిన్ బౌలింగ్లో ఆర్సీబీ వెనుకబడింది. ఈ సీజన్ ట్రోఫీకి గట్టి పోటీ ఉంది. స్పిన్ మిడిల్ ఆర్డర్ ప్రదర్శన నాకౌట్లో కీలకంగా మారనుంది. వీటిని చూసుకుంటే ఐపీఎల్ చరిత్రలో తొలిసారి కప్ కొట్టే అవకాశం ఆర్సీబీకి ఉంది అని తెలిపింది. కోహ్లీ టీం తొమ్మిదేళ్లలో మొదటిసారి టేబుల్ టాప్ టూలో చేరింది. వీటికి విరాట్ ఫామ్, బలమైన మిడిల్ ఆర్డర్, అద్భుతమైన బౌలింగ్ ప్రధాన కారణం. అయితే ఆర్సీబీ ట్రోఫీ గెలవడానికి కొన్ని సవాళ్లున్నాయి. ఈ సీజన్లో ఆర్సీబీ సక్సెస్ అవ్వాలంటే ఇప్పుడున్న ఫామ్నే కొనసాగించాలి. ప్లేయర్లలో ఒత్తిడి ఉండకూడదు. గాయాలు అవ్వకుండా చూసుకోవాలి. ఇలా అయితే ఈసారి ఆర్సీబీ కప్పు గెలిచే అవకాశాలు ఉన్నాయని తెలిపింది. ఈ సీజన్లో ఆర్సీబీ అద్భుత ప్రదర్శన చేసింది. విరాట్ కోహ్లీ బాగా రాణిస్తున్నారు. టీంకి మంచి మొమెంటం ఉంది. గత సీజన్ కంటే ఈ సీజన్ చాలా కన్సిస్టెంట్గా ఉంది. ఒకవైపు బ్యాటింగ్, మరోవైపు బౌలింగ్లో అదరగొడుతుంది. టాప్ టీంలతో పోటీపడి ఇంతవరకు రావడం అంత తేలికైన విషయం కాదు. ఆర్సీబీ ప్రధాన పోటీదారు అయినప్పటికీ ఖచ్చితంగా ట్రోఫీ గెలుస్తుందని చెప్పలేము. ఇంకాస్త గట్టిగా కష్టపడితే గెలవచ్చని తెలిపింది.